V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
గుమ్మడిదల మండలంలోని నల్లవల్లి ప్యారానగర్లో ఏర్పాటు చేస్తున్న డంప్ యార్డ్ను వెంటనే రద్దు చేయాలని ఇప్పటికే గత 50 రోజులుగా అక్కడ ప్రజానీకము పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. వారికి మద్దతుగా ఈరోజు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో సంగారెడ్డి జిల్లా కలెక్టర్ కార్యాలయం దగ్గర సామూహిక నిరాహార దీక్షల్ని నిర్వహిస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమాన్ని పార్టీ జిల్లా రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు చుక్కారాములు గారు ప్రారంభించడం జరిగింది. ప్రజాభిప్రాయానికి భిన్నంగా, అదేవిధంగా పర్యావరణానికి హాని చేసే, ప్రజల అభీష్టం లేకుండా ఈరోజు డంప్ యార్డ్ను అక్కడ ఏర్పాటు చేయడాన్ని పెద్ద ఎత్తున రైతాంగం ప్రజలు వ్యతిరేకిస్తూ ఉన్నారు. పచ్చటి పంటలు పండే పొలాలు అక్కడ ఉన్నాయి. అదేవిధంగా పాడి ఉన్నది, రకరకాల పంటలు పండుతాయి, కూరగాయలు పండుతాయి. పర్యావరణానికి హాని చేసే డంప్ యార్డ్ను 152 ఎకరాలలో తీసుకొచ్చి హైదరాబాద్ చెత్తను అక్కడ ఏర్పాటు చేయడం అనేది ఎలాంటి ప్రజాభిప్రాయ సేకరణ లేకుండా, డిపిఆర్ రిపోర్ట్ లేకుండా అక్కడ పెట్టడాన్ని పూర్తిగా ప్రజలందరూ కూడా ముక్తకంఠంతో వ్యతిరేకిస్తా ఉన్నారు. 50 రోజులుగా అక్కడ ఆందోళన కార్యక్రమం జరుగుతూ ఉన్నాయి. ఇప్పటికే పలు రకాలుగా అసెంబ్లీ వరకు కూడా వెళ్ళి ధర్నా చేసి వినతి పత్రాలు ఇచ్చారు. జిల్లా కలెక్టర్ కార్యాలయం దగ్గర కూడా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ధర్నా చేసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అయినా కూడా ప్రభుత్వం పెడచెవిన పెడతా ఉంది. ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే దిగొచ్చి ఈ డంప్ యార్డ్ను రద్దు చేయాలని చెప్పేసి సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పటికే ప్రజా సంఘాల ఆధ్వర్యంలో అక్కడ ప్రజా బ్యాలెట్ను కూడా నిర్వహించడం జరిగింది. ప్రజా బ్యాలెట్ కార్యక్రమాన్ని కూడా పెడితే 6,444 ఓట్లు పడితే ఒక్క ఓటు మాత్రమే అనుకూలంగా పడ్డది. మిగతా ఓట్లన్నీ కూడా పూర్తిగా డంప్ యార్డ్ వద్దని చెప్పేసి పెద్ద ఎత్తున ప్రజాభిప్రాయ సేకరణ కూడా ప్రజా బ్యాలెట్లో కూడా ఓట్లు వేసినా కూడా ప్రభుత్వానికి ఇది కనబడడం లేదని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఇప్పటికైనా ప్రజల అభీష్టం మేరకు అక్కడ డంప్ యార్డ్ను పెట్టొద్దని చెప్పేసి మరోసారి రాష్ట్ర ప్రభుత్వాన్ని జిల్లా కలెక్టర్ గారిని సిపిఎం పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ వెంటనే రద్దు చేయాలి, నిర్మాణ పనులను వెంటనే ఆపేయాలి, రైతులపైన పెట్టిన అక్రమ కేసులు ఏవైతున్నాయో వాటి అన్నింటినీ కూడా వెంటనే రద్దు చేయాలని చెప్పేసి సిపిఎం పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.